ఏలూరు నగరంతో పాటు జిల్లాకు గొప్ప చరిత్ర ఉంది. క్రీస్తు పూర్వమే ఈ జిల్లాలో ఆదిమానవుడు నడయాడినట్లు చరిత్ర చెప్తోంది. ఈ విషయాన్ని పురావస్తు శాఖ నిరూపించింది. జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ఆదిమానవుడి ఆనవాళ్లకు స్పష్టమైన ఆధారాలు దొరికాయి. ఆదిమానవుడు వినియోగించిన అనేక వస్తువులను శోధించి సాధించి అవి ఇప్పుడు మన కళ్ళ ముందే ప్రత్యక్షం అయ్యాయి. పురావస్తు శాఖ అధికారులు వాటిని మన కళ్ళు ముందుకు తీసుకువచ్చారు. ఏలూరులో ఏర్పాటు చేసిన అద్భుత శిల్పాల మ్యూజియం ప్రత్యేకతపై Y K T V special story. Eluru జిల్లా అగ్రహారంలోని పురావస్తు ప్రదర్శనశాలను అధికారులు అత్యాధునికంగా తీర్చిదిద్దారు. చరిత్ర విశేషాలను సందర్శకులకు సులువుగా తెలుసుకునేలా సాంకేతికత వినియోగిస్తున్నారు. ఇక్కడ ప్రాచీన యుగం నుంచి మానవులు వాడిన వస్తువులు, నాణేలు, తాళపత్రాలు, శిలా సంపదలు, ఆయుధాలు, గ్రంథాలు ఉన్నాయి. ఈ మ్యూజియంలో పది లక్షల సంవత్సరాల చరిత్ర కలిగిన విగ్రహాలు, నిజాం కాలం నాటి ఆయుధాలు, ఆదిమానవులు వాడిన పరికరాలు, అప్పటి కాలంలో వాడిన నాణాలు, మత గ్రంథాలు, పురావస్తు శిల్పాలు, ఐదు వందల యాభై పైబడి విగ్రహాలను ఈ మ్యూజియంలో పొందుపరిచారు.
పురాతన ఆదిమ మానవుడు వాడినటువంటి వస్తువుల దగ్గర నుంచి నేటి యుగం వరకు ఇరవయో శతాబ్దం వరకు ఉన్నటువంటి పురాతన వస్తువులన్నింటినీ కూడా ఈ మ్యూజియం నందు డిస్ప్లే చేయటం జరిగిందండి. దాదాపుగా పది లక్షల సంవత్సరాలు ఆదిమ మానవుడు అంటే పది లక్షల సంవత్సరాలు వాడినటువంటి రాతి పనిముట్లు కానీ, రాగిరేఖ శాసనాలు, దాదాపు చాళుక్యన్ పీరియడ్ సంబంధించినటువంటి చాళుక్యన్ పీరియడ్ దగ్గర నుంచి నేటి Kakatiya period, next Vijayanagara period వీటికి సంబంధించినటువంటి శిలా విగ్రహాలన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శి ప్రదర్శితం చేయటం జరిగింది. క్రీస్తు పూర్వం రెండో శతాబ్దం నాటి బుద్ధి బుద్ధుని యొక్క అవశేషాలు కానీ, కాంస్య విగ్రహాలు కానీ, రుద్రమకోట రాయనపేట అని చెప్పి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మేము పురావస్తు ఎక్స్కవేషన్స్ జరపడం జరిగింది. అందులో దొరికినటువంటి దాదాపుగా క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల నాటి ఆదిమానవుని యొక్క ఆనవాళ్ళు కానీ, ఇనప యుగానికి సంబంధించిన ఆనవాళ్ళు కానీ ఇక్కడ ప్రదర్శితం చేయటం జరిగింది. పదహారవ శతాబ్దం యొక్క ఖురాన్ కానీ, రాగిరేఖ శాసనాలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా ఒకటేమిటి అన్ని రకాలకి సంబంధించినటువంటి పురావస్తు అవశేషాలన్నిటినీ కూడా ప్రజల సందర్శనార్థం ఇక్కడ ఉంచటం జరిగినది. మన చరిత్ర యొక్క ఘనతను గురించి మనం తెలుసుకొని భావి భావి భారత పౌరులకు మనం అందించాలనే సదుద్దేశంతో రాష్ట్ర పురావస్తు శాఖ వారు ఇక్కడ ఈ మ్యూజియంని ఏర్పాటు చేయటం జరిగింది.
ఆధునిక సాంకేతికత కూడిన వ్యవస్థను ఈ మ్యూజియంలో ఏర్పాటు చేశారు. ప్రాచీన యుగం నుంచి మానవులు వాడిన వస్తువులు, నాణేలు, తాళపత్రాలు, శిలా సంపదలు, ఆయుధాలు, గ్రంథాలు మ్యూజియంలో ఉన్నాయి. వీటితో పాటు ఆరో శతాబ్దానికి చెందిన విత్తంక నాణెం, శిక్షబంతి, పదకొండవ శతాబ్దానికి చెందిన తూర్పుగాంగుల నాగరీలిపి తామ్ర శాసనం, విజయనగర వంశ నాణెం, ఏడో శతాబ్దానికి చెందిన గజపతి విగ్రహాన్ని చూడవచ్చు.
ఈ మ్యూజియంలో ప్రతి వస్తువు దగ్గర అధికారులు క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేశారు. వీటిని స్కాన్ చేయాలంటే ప్లేస్టోర్లోకి వెళ్లి Eluru Museum పేరిట ఉన్న యాప్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులోని స్కానర్తో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే వస్తువులకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుగు భాషలో ప్రత్యక్షం అవుతాయి. అంతేకాకుండా భారీ డిజిటల్ స్క్రీన్ను ఏర్పాటు చేశారు. ఇందులో వింతలు, విశేషాలు చూడవచ్చు.
ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే బుద్ధిజానికి సంబంధించిన వట్లూరు పినకడిమి గ్రామాల నుంచి మన బౌద్ధ స్తూ స్తూపాలు ఒకప్పుడు ఉండేవట్టుంది సార్. వాటికి సంబంధించినటువంటి ఐకా పిల్లర్స్ అవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయటం జరిగింది. ఇది శాతవాహన పీరియడ్కి సంబంధించింది సార్. కేంద్ర పురావస్తు శాఖ, రాష్ట్ర పురావస్తు శాఖ ఇద్దరు కలిపి ఎక్స్కవేషన్స్ అనేవి చేస్తుంటారు సార్. కొన్ని ఎక్స్ప్లే ఎక్స్ప్లోరేషన్స్లో దొరుకుతుంటాయి. ఒక్కోసారి మనకి బ్రాంజ్ ఐటమ్స్ అన్నీ కూడా కొన్ని విగ్రహాలు దొరుకుతుంటాయి కదా సార్. కొన్ని పొలాలు దున్నుతుంటేనో, కొన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ చేసేటప్పుడు అలా మనకు కొన్ని లభ్యమవుతూ ఉంటాయి. కొన్ని థెఫ్ట్ కేసుల ద్వారా టీటీ యాక్ట్ ప్రకారం మనకి లభ్యమవుతూ ఉంటాయి సార్. అవన్నీ కూడా మీకు కాంస్య విగ్రహాలన్నీ కూడా, పంచలోహ విగ్రహాలన్నీ అవి కూడా డిస్ప్లే చేయడం జరిగింది.
ఏలూరు పట్టణ పరిసర ప్రాంతాల నుండే అనేక మంది ఈ ప్రదర్శనశాలలో ఉన్న అతి పురాతన వస్తువులను చూసేందుకు పెద్ద ఎత్తున వస్తుంటారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న విగ్రహాలను, లభ్యమైన ఆయుధాలను ఇక్కడ ప్రదర్శనశాలలో ఉంచారు. బౌద్ధకాలం నాటి స్తూపాలు, వెంగిరాజుల కాలం నాటి ఆయుధాలు, చోళుల కాలం నాటి వస్తువులు, నిజాం కాలం నాటి పరికరాలు సేకరించిన పురావస్తు శాఖ అధికారులు మ్యూజియంలో వాటిని భద్రపరిచారు. వేల ఏళ్ల చరిత్ర కలిగిన వస్తువులను వీక్షించి వాటి గురించి విద్యార్థులు తెలుసుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.